మొన్న చూస్తే అసలు లడ్డూలో కల్తీ జరగకపోయినా వీళ్ళు చెప్పిన అబద్ధాన్ని వీళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ మాధవి లత గారు వందే భారతంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ లో భజన్ చేసుకుంటూ వచ్చి ఎన్ని రకాలుగా మాట్లాడిందో మనం చూసాం నిజంగా మీకు దేవుడి మీద భక్తుంటే భక్తుల మీద ప్రేమ అభిమానం ఉంటే ఈరోజు ఆరు మంది ఎవరి వల్ల అయితే చనిపోయారో ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి ఈ ప్రభుత్వంలో ఎవరెవరు ఈ చావుకు కారణమయ్యారో వాళ్ళందరి మీద మోడీ గారికి చెప్పి క్రిమినల్ కేసులు పట్టించండి అంతేగాని ఈరోజు మీరు మీరు పూసుకొని మీరు చేస్తే మాత్రం అది కరెక్టు వేరే వాళ్ళు చేస్తే తప్పు అన్నట్టుగా దొంగ మాటలు చెప్తూ ఎవరి మీద మా దుమ్మెత్తి పోయాలనుకుంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు అండ్ ఈరోజు మీరు చూస్తే మోడీ గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం మీకు భక్తి ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు తిరుమలలో జరిగింది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్ ఆయన నియమించిన అఫీషియల్స్ పాలక మండలి ఫెయిల్యూర్ సో వీరందరి మీద విచారణ జరిపించి దీనికి ఎవరెవరి నిర్లక్ష్యం కారణమో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు వేసి వీళ్ళందరినీ లోపల పెట్టాలి ముందు వీళ్ళందరితో రాజీనామా చేయించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఇక హోంమంత్రి గారు ఉన్నారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎవరి మీద దుమ్మెత్తిపోద్దామా ఎవరిని మాట్లాడదామా అనుకుంటున్నారే తప్ప వీళ్ళు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా దిగజారిపోయింది మహిళల మీద ఎలా అఘాయిత్యాలు అవుతున్నాయి ఏ విధంగా మనుషులు చనిపోతున్నారు తోపులట్లో పోలీసుల నిర్లక్ష్యం వల్ల వీళ్ళకి కంట్రోల్ లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది సో ఇలాంటి వాళ్ళని హోంమంత్రిగా పెడితే ఇంకెంతమంది ప్రాణాలు తీస్తారో ఒకసారి మీరే ఆలోచించి యాక్షన్ తీసుకుంటే మంచిదని కూడా కోరుకుంటున్నాను అండ్ మనకొక సనాతన యోధుడు తిరుపతిలో ఆయన డిక్లేర్ చేసుకున్నాడు నేను సనాతన యోధుణ్ణి హిందువుల పక్కన నిలబడుతున్నా హిందువులకు ఏదైనా జరిగితే నేను ఊరుకోను అన్నా అదే తిరుపతిలో ఈరోజు ఆరు మందిని మీ కూటమి ప్రభుత్వం చంపేసింది దీనికి మీరు ఏం ప్రాయశ్చిత్తం చేస్తారు చంద్రబాబు నాయుడుతో రాజీనామా చేయిస్తారా మీరు బాధ్యత తీసుకొని రాజీనామా చేస్తారా లేదా చైర్మన్తో టీటీడీ చైర్మన్తో రాజీనామా చేయిస్తారా హోంమంత్రితో రాజీనామా చేయిస్తారా లేదా అందరూ కలిసి కట్టగట్టుకొని రాజీనామా చేస్తారా మీ అందరి ఫెయిల్యూరే కదా ఇది నిజమైన సనాతన యోధుడివైతే ఇప్పుడు రా వచ్చి మీ ప్రభుత్వంలో ఎవరెవరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందో వారందరి మీద క్రిమినల్ కేసులు పెట్టించుకోండి అంతేగాని ప్రమాద జరిగిందని వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టేసి చేతులు దులిపేసుకోవాలంటే మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అండ్ చంద్రబాబు నాయుడు ఆయన లెగ్గు మహత్యం ఏంటో కానీ ఆయన ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు ఈ రాష్ట్రంలో మనం ఎన్నో చావులు చూడాల్సి వస్తుంది గతంలో గోదావరి పుష్కరాలు ఈయన పబ్లిసిటీ పిచ్చి వల్ల ఇలాగే గేట్లు తెరిచి జనాలు తోసుకొని ఒకరి మీద ఒకరు పడి ఇరవై తొమ్మిది మంది చనిపోయారు మొన్నైన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈయన నిర్లక్ష్యం వల్ల ఈయన వైఫల్యం వల్ల దాదాపుగా విజయవాడ వరదల్లో అరవై మందికి పైగా చనిపోయారు మళ్ళీ ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పంలో ఉండగానే ఆరు ఏడు ఎనిమిది ఉండి పోలీసులు తిప్పుకొని ప్రజల్ని గాలి మానిటరింగ్ లేదు ఎన్ని లక్షల మంది వస్తున్నారు వీళ్ళకి ఏం సదుపాయాలు చేశారు వీళ్ళకి ఎలా టోకెన్స్ ఇస్తున్నారు ఎక్కడ క్యూ లైన్స్ ఇచ్చారు అనేది ముఖ్యమంత్రి పట్టించుకోడు చైర్మన్ పట్టించుకోడు ఎస్పీ కలెక్టరు అలాగే ఎండోమెంట్ మినిస్టర్ ఎవరు పట్టించుకోరు బాగా జరిగితేమో మా గొప్పతనం థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ గొప్పలు చెప్పుకుంటారు లేదు అంటే గత ప్రభుత్వ వైఫల్యం లేదా అఫీషియల్స్ వైఫల్యం అని ఎప్పుడు ఎవరో ఒకరి మీద దుమ్మెత్తి తప్పించుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు లక్షలాది మంది ప్రజలు ఈ రోజు వైకుంఠ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని అతని ఆశీర్వాదం తీసుకుందామని దూర దూర ప్రాంతాల నుంచి మిగతా మిగతా నుంచి కూడా ఈ రోజు భక్తులు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది అయితే విషయం ఏంటంటే ఇది చాలా దురదృష్టకర సంఘటన ఎందుకంటే ఈసారి లక్షలాది మంది ప్రజలు వస్తారనే సంగతి తెలిసి చాలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈ టిడి చేసిన ఏర్పాట్లు ప్రభుత్వం చేసిన ఏర్పాట్లని కూడా నిన్న ఉదయమే చాలా మంది భక్తులు కూడా కొనియాడిన సందర్భాన్ని కూడా ఇటు సందర్భంగా గుర్తు చేయాలి నిజంగా ఒక దురదృష్టం ఒక ప్రాణాన్ని కాపాడుబోయి నా సందర్భంలో జరిగిన సంఘటన అక్కడ తొక్కిసలాట జరిగింది దురదృష్టం చాస్తూ సుమారుగా ఐదుగురు ఒక చోట ఆరుగురు ఒక చోట కూడా చనిపోవడం ఒకరు ఒక చోట ఐదుగురు ఒక చోట ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది ఓవరాల్ గా ఆరుగురు చనిపోవడం జరిగింది ఆ ఆరుగురులోనే కూడా ఎక్కువ మంది మన విశాఖపట్నం విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్ గా గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకి విషయం తెలియటం వెంటనే హుటాహుటిని ఇక్కడ ఉన్న ఎస్పీ గారితో విధంగా కలెక్టర్ గారితో కూడా ఏం జరిగింది అని చెప్పి ఆరా తీసి ఇమీడియట్ గా టీడీడీ ఈవో అధికారులందరితోనే కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇమీడియట్ గా అక్కడ ఏం సంగతి కూడా తెలుసుకోవడం జరిగింది ఇంకా ఫర్దర్ గా జరగకుండా ఇటువంటి ప్రాణ నష్టం జరగకుండా అక్కడ గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తర్వాత ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు ఈ రోజు చాలా మంది గాయపడిన వాళ్ళు కూడా ఇంట్లోకి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోకి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది ఇంకొంతమంది ఇప్పుడు హాస్పిటల్లో కూడా కొంతమంది ఉన్నారు చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము కానీ కంపల్సరీగా కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి ఇతర రాష్ట్ర ప్రజలకి కూడా ఈ రోజు కాంపెన్సేషన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది ఎందుకంటే ఎవరైనా భక్తులే భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఈ రోజు బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వడమే కాదు వాళ్ళని ఎంత గౌరవంగా ఇక్కడ నుంచి మళ్ళా ఆ ప్రాంతాలకి పంపించి ఆ దహన సంస్కారాలు జరిగే కార్యక్రమం వరకు కూడా చూసుకోమని ఈ రోజు గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇందాక మీరు అన్నారు కొన్ని సమన్వయ లోపమా లేకపోతే ఏదైనా పోలీస్ వైఫల్యమా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా ఏది అనేది చాలా క్లియర్ గా సిసి కెమెరాస్ ప్రతి చోట ఉన్నాయి మీకు తెలుసు ప్రతి చోట సిసి కెమెరాలో ఏం జరిగింది అన్నది కూడా మేము అధ్యయనం చేసుకుంటాం ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక అన్నది ఎస్పీ గారు కలెక్టర్ గారు కలిపి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి మాకు కూడా అందజేస్తున్నారు బాధ్యులు ఎవరైనా కూడా బాధ్యత రహితంగా పనిచేస్తే వాళ్ళ మీద ఎట్టు పరిస్థితుల్లోని కూడా చర్యలు ఉంటాయి కంపల్సరిగా ప్రభుత్వ పరమైన చర్యలు ఉంటాయి అందులో కూడా వెనకడే పరిస్థితి లేదు ఫర్దర్ ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటారు లక్షలాది మంది ప్రజలు ఇంకొంచెం ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చారు దానికి తగ్గట్టుగానే ఈ రోజు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం దయచేసి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రతిపక్షాల వాళ్ళు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక దురదృష్టకరమైన యాక్సిడెంట్ సంఘటన జరిగింది దీనికి ఫర్దర్ గా జరగకుండా బాధ్యత కూడా మేము గవర్నమెంట్ తీసుకుంటాం ఇప్పుడు వరకు దానికి కూడా చింతిస్తున్నాం దానికి కూడా బాధ్యత వహిస్తూనే ఈ రోజు ఆ కుటుంబాన్ని అందరికీ కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ కుటుంబానికి అండగా అంటే మళ్ళీ చెప్తున్న పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకురాలేదు కానీ ఆ కుటుంబానికి అండగా ఉండే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా భక్తులందరూ కూడా సమన్వయం చేసుకోవాల్సిందిగా మరి అందరినీ కూడా కోరుకుంటున్నా లక్షలాది మంది ప్రజలు వస్తారు అందరూ వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకుందాం అనుకుంటారు టిడిటీ కూడా ప్రకటించింది తొమ్మిది రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఇస్తామని చెప్పి టీడీటీ కూడా ప్రకటించడం జరిగింది ఆ నేపథ్యంలోనే ప్రజలందరికీ కూడా టోకెన్లు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో పనిచేసిన ఒక చిన్న పొరపాటు అయితే దురదృష్టకర సంఘటన ఇది యాక్సిడెంట్ ఇది కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకు మీకు చెప్పానండి మేము సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్క కూడా వయస్ రిగిగ్నేషన్ గానీ వాళ్ళకి టోకెన్స్ ఇష్యూ చేసి చేయడం గానీ ప్రతి ఒక్కటి చాలా పక్కాగా చేస్తారు ఎక్కడైనా కుట్రకోణం ఉందని ఆ కోణంలో కూడా మేము కూడా దర్యాప్తు చేస్తున్నాం ఏదైనా కుట్రకోణం ఉందా లేకపోతే బై యాక్సిడెంట్ జరిగిందా ఇప్పుడు ఇమీడియట్ గా మేము కుట్రకోణం ఉందని మేము మాట్లాడకూడదు మా దగ్గర ఆధారాలు లేకుండా మేము మాట్లాడకూడదు కాబట్టి ఒక ప్రాథమిక నివేదిక వచ్చింది దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపమని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద మనం అబ్జర్వ్ చేసుకుంటే తిరుపతి అంశం అనేసరికి చాలా సెన్సిటివ్ అంశం కాబట్టి దేశంలో ఉన్న ప్రధానమంత్రుల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా స్పందించారు కాబట్టి చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఏది పడితే మాట్లాడకూడదు మా చేతులకి పూర్తి నివేదిక వచ్చిన తర్వాత డెఫినెట్ గా బాధ్యతలు ఎవరై బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుని పడితే అందులో వినకడ ప్రసక్తి లేదు భక్తులు శ్రేయస్ ముఖ్యంగా మేము పని చేస్తాం కూడా అధికారులలో లేదంటే మీరు అన్నది నిజంగా టీడీ చైర్మన్ గారు ముందు నివేదిక ఇచ్చింది మా అధికారులు గనుక అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎక్కడైనా లోపాలు జరిగి ఉన్నాయో ఇప్పుడు మాకు ఎలాగో సీఎం గారు వస్తున్నారు ఇప్పుడు సీఎం గారు వచ్చేసరికి మాకు క్లియర్ నివేదిక ఉంటుంది నిజంగా అలాంటి పరిస్థితులు ఎవన్నాయి ఎవరైనా ఏ స్థాయిలో వ్యక్తి అయినా ఏ స్థాయిలో వ్యక్తి అయినా కూడా అతని మీద చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా వెనుక అదే అదే విషయం చెప్తున్నాను కదా సార్ నిజంగా అదే పరిస్థితి జరిగి బాధ్యత రహితంగా ఎవరైనా పనిచేసి ఉంటే బాధ్యత రహితంగా పనిచేసిన ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఇది ఏది దాచేస్తే దాగేదేం కాదు కదా ఈ రోజు కాబట్టి తెలుస్తుంది ఎవరు బాధ్యత రహితంగా పనిచేసారు అన్నది కాకపోతే ప్రతి ఒక్కరు కూడా రహితంగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వచ్చాయి పుణ్యక్షేత్రం మీద దయచేసి అటువంటి బాధ్యత రహితంగా పనిచేసిన ఏ స్థాయి వ్యక్తిని కూడా అది కింద స్థాయి వ్యక్తి పై స్థాయి వ్యక్తి ఏ స్థాయి వ్యక్తిని కూడా వదిలిపెట్టే ప్రశ్న హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851